ఏమవుతుంది? అదే ఇలా జరిగిందని ఊరికే వచ్చాను.
మీరు స్ట్రాంగ్గా ఉంటే
అందరూ ఉన్నారు, ఇప్పుడే అవసరమైనా మీకు వీళ్ళందరూ కూడా ఉంటారు. ఓకే, జాగ్రత్త. మేబీ వన్ టెన్ మినిట్స్ డిస్టెన్స్ బట్టి. సరే, జస్ట్ ఫైవ్ మినిట్స్ హాయ్. వస్తాను. సరేనా? ఇప్పుడు ఇక్కడ జస్ట్ పది నిమిషాలు ఉండే ఏం అక్కర్లేదు, టేక్ కేర్. కడప జిల్లాలో గత నెల ఇరవై మూడు ఏం జరిగిందో రాష్ట్రం అంతా కూడా తెలుసు. ఒక మూడేళ్ల బాలికపై అత్యాచారం అనేది ఒక రాష్ట్రం అంతా కూడా కలిసివేసింది. ఎందుకంటే ఎవరు కూడా ఒక మూడేళ్ల చిన్నారిని అలా చేస్తారని ఎవరు ఊహల్లోకి కూడా రాదు. అలాంటిది ఇక్కడ జరగటం చాలా దురదృష్టకరం. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో అపురూపంగా పెంచుకుంటారు ఆడపిల్లల్ని, ముఖ్యంగా చాలా జాగ్రత్తగా. అలాంటిది మాయ మాటలు చెప్పి ఒక పెళ్ళికి వెళ్తే వాళ్ళ టైం మరి ఆ పెళ్ళికి వెళ్ళి అక్కడ ఒక అతను ఏదో మాయ మాటలు చెప్పి ఇప్పిస్తానని తీసుకెళ్ళి చేయటం, మళ్ళీ పొదల్లో పడేసి రావటం. ఇందా ఫోటోలు చూసాను, చిన్నపిల్ల అసలు ఎంత ఉందండి, ఇంత ఉంది పిల్ల. అలాంటి పిల్ల మీద అసలు చెయ్యాలనే ఆలోచన ఎలా వచ్చింది కూడా మాకు అసలు మా ఊహకైతే అందట్లేదు. చేసిన అతను మరి తన తప్పు తెలుసుకొని ఆత్మహత్య చేసుకున్నా కూడా ఇప్పుడు ఆ కుటుంబానికి ఆ పాప తిరిగి రాదు కదా. ఇప్పటికీ ఆ లోటు ఎప్పటికీ వాళ్ళకి ఉంటూనే ఉంటుంది. ఇలాంటివి జరగకుండా ఏంటంటే జనాల్లో అసలు ఎలా మసులుకోవాలి మనం సమాజంలో అనేది, మగపిల్లలు కానివ్వండి ఎవరికైనా చిన్నప్పటి నుంచి చెప్తుంటే అట్లీస్ట్ కొంచెం ఇలాంటివి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటాయి. వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం తరపున భరోసా ఇవ్వటానికి, అలాగే మా తరపు నుంచి కూడా భరోసా ఇవ్వటానికి ఈరోజు ఆహ్, ప్రొద్దుటూరు రావటం జరిగింది. లేదండి, తను చేసిన తప్పు తెలుసుకున్నాడు. అర్థమైపోయింది అంద అతనికి. నేనే చేశానని అందరికీ తెలుసు. ఏం చేస్తారనే భయంతో తను తను ఆత్మహత్య చేసుకోవటం. ఎందుకంటే పేరెంట్స్ కూడా, వాళ్ళ తల్లిదండ్రులు కూడా అతన్ని, అంటే ఇంక మా కొడుకు కాదని వదిలేశారంటే ఆ తప్పు వాళ్ళకి తెలుసు ఇది చాలా ఘోరమైన తప్పని. సో అందరూ అతన్ని వేలెత్తి చూపించేసరికి మరి తను ఆత్మహత్య చేసుకొని, అదే చెప్తున్నా, తనకు తను శిక్ష వేసుకున్నా, ఒకవేళ తను వేసుకోకపోయినా పోలీస్ స్టేషన్ ఇది కోర్టులు శిక్ష వేసినా కూడా వాళ్ళ ఆ కుటుంబానికి జరిగిన లోటు రాదు కదా. వాళ్ళకి ఎప్పుడు అది జీవితాంతం గుర్తుండిపోయే లోటు.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.